WhatsApp ఉండని స్మార్ట్ ఫోన్ ఉండదు అనడంలో ఎలాంటి సందేహం లేదు. ప్రపంచంలో ఎక్కువ మంది ఉపయోగిస్తున్న మెసేజింగ్ యాప్స్లో వాట్సాప్ మొదటి స్థానంలో ఉంటుంది. యూజర్ల అవసరాలకు అనుగుణంగా కొంగొత్త ఫీచర్లను తీసుకురావడమే ఇందుకు కారణంగా చెప్పొచ్చు. ప్రముఖ మెసేజింగ్ యాప్ వాట్సాప్ కొత్త ఫీచర్ను తీసుకొచ్చింది. సాధారణంగా క్లోజ్ ఫ్రెండ్స్తో పర్సనల్ చాటింగ్ చేస్తుంటాం. అయితే ఈ చాట్ ఇతరులకు కనిపించకుండా చేసుకుంటూ చూసుకుంటూ ఉంటారు. ఇలాంటి వారి కోసమే వాట్సాప్ కొత్త ఫీచర్ను తీసుకొచ్చింది. చాట్ లాక్ ఫీచర్ పేరుతో దీనిని పరిచయం చేశారు. వ్యక్తిగత చాట్ను ఇందులో భద్రంగా దాచుకోవచ్చట. మీ వ్యక్తిగత చాట్లకు సీక్రెట్ కోడ్ను క్రియేట్ చేసుకుని రహస్యంగా దాచుకునే అవకాశం కల్పించారు. అయితే ఇలా లాక్ చేసిన చాట్లను లాక్డ్ చాట్స్ సెక్షన్లో చూసుకోవచ్చు. ఈ లాక్ చాట్స్ సెక్షన్ను ఇతరులు ఓపెన్ చేసేందుకు వీలు లేకుండా సీక్రెట్ పాస్వర్డ్ను సెట్ చేసుకోవచ్చు. దీంతో మీ చాట్లు భద్రంగా ఉంటాయి. అలాగే ఇది యాప్లో కనిపించకుండా చూసుకోవచ్చు. ఈ ఫీచర్ సహాయంతో వాట్సాప్ మెసేజ్లను ఎన్క్రిప్ట్ చేస్తుంది. దీంతో ప్రైవసీకి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. మీ సీక్రెట్ చాటింగ్ ఓపెన్ చేయాలంటే సీక్రెట్ కోడ్ ఎంటర్ చేస్తే చాటింగ్ కనిపిస్తుంది.